దేహంలో ఉండేటువంటి వాయువు ప్రాణం ఎప్పుడైతే తనకు అధీనమైపోతుందో, అంటే దాని మీద ఎప్పుడైతే పట్టు చిక్కిందో, దాని మీద ఎప్పుడైతే ప్రభుత్వం అనేది అధీనం అనేది కాకుండా దాని పరాధీనత అనేది లేకుండా ఎప్పుడైతే అది స్వతంత్రంగా తన చేతిలోకి వచ్చేసిందో, దాని మీద ఆధిపత్యం అనేది ఎప్పుడైతే సంపాదించుకున్నాడో ఆ ప్రాణం మీద, అప్పుడు ఆ దేహంలో ఉన్నటువంటి ఆ వాయువు నియంత్రణ అయినప్పుడు, అది నియంత్రించబడినప్పుడు రాజ్యం మొదలైన సిద్ధుల నుంచి మోక్షం వరకు, ఇది రాజ్యకాంక్ష రాజ్యసిద్ధి అక్కడి నుంచి మోక్షం వరకు ఉండేటువంటి సమస్త సంపదలు కూడా ఆ యోగిని వెతుక్కుంటూ కాళ్ళ దగ్గరికి వచ్చి పడతాయి. అది సిద్ధి, యోగ శక్తికి ఉండేటువంటి ప్రభావం అది. ఆ యోగ శాస్త్రం అట్లా చెప్తోంది. ఆ సిద్ధులు దానివల్ల వస్తాయి. యోగ సాధన చేసుకోవాలి. మన దగ్గర ఇది లేదు అని ఇంకోళ్ళని చూసి కుళ్ళుకునేది కాదు, బాధపడేది కాదు. అది మన దగ్గర ఎందుకు లేదు అంటే దానికి కావాల్సింది మనం చేయలే. అది ధర్మమైతే, అధర్మంగా కాదు అది. కాబట్టి ధర్మంగా మన దగ్గరికి రావాలి అని అంటే మనం సాధన చేయాలి, లౌకికంగా సాధన చేయాలి. అది సంపాదించుకోవడానికి కావాల్సింది కష్టపడాలి, తప్పదు. యోగ సాధన చేయాలి, తపస్సు చేయాలి, గురుసేవ చేసుకోవాలి, అప్పుడు అది సిద్ధిస్తుంది. మోక్షం వరకు అని చెప్పారు. ఇది రాజ్యాది మోక్ష పర్యంత, మోక్షం వరకు. మోక్షం వస్తుందని చెప్పలా, మోక్షం వరకు అంటే మోక్షం తప్ప అని అర్థం. మోక్షం దీంతో వచ్చేది కాదు. ఎందుకు? జ్ఞానాదేవతు కైవల్యం, జ్ఞానంతోనే మోక్షం అనేది వస్తుంది. జ్ఞానం లేకపోతే అనుభవం రాదు. స్వానుభవమే మోక్షము. కాబట్టి మోక్షం అనేది జ్ఞానంతోనే వస్తుంది. తక్కినవన్నీ కూడా ఈ సాధనతో, యోగ సాధనతో వస్తాయి అనే మాటని మనకి శృతులే స్పష్టంగా చెప్తూ ఉన్నాయి. కాబట్టి రాజ్యాది మోక్ష పర్యంతాహ అనే మాటని అక్కడ స్పష్టంగా చెప్పారు. లేదా క్రమంగా పరంపరగా మనకి మోక్షం రావచ్చు యోగంతో. ఇది ఈ యోగంలో కూడా మనం చెప్పుకున్నట్టుగా సర్వసంగ పరిత్యాగం చేశారు, భోగత్యాగం చేశారు, కామక్రోధ లోభాలను విడిచిపెట్టారు, ఇవన్నీ ఉన్నాయి కదా. దానివల్ల పరంపరగా మోక్షం వస్తుంది తప్ప నేరుగా మోక్షం రావటం అనేది యోగంతో కాదు. అలా దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఆ శరీర వాయువు తన అధీనమైనప్పుడు అన్ని సిద్ధులు లభిస్తాయి అని చెప్పారు కదా. ఈ విషయాన్ని పూర్తిగా తెలపటం కోసం, అది ఎలా అది అనే దాన్ని మనకి చెప్పడం కోసం, శరీరమంతా వ్యాపించి ఉండేటువంటివి, డెబ్బై రెండు వేల శాఖలు కలిగి ఉండేటువంటివి అయినా వంద ప్రధాన నాడుల్ని ఆశ్రయించి, వంద ప్రధాన నాడులు ఉన్నాయి, డెబ్బై రెండు వేల నాడులున్నాయి. ప్రపంచం సించంతి పునరపి రసాంనాయమహస. ప్రపంచం అంటే డెబ్బై రెండు వేల నాడులతో నిండిన ప్రపంచం ఇది, పెద్ద ప్రపంచం.
ఇది దేహం. దీనంతా కూడా ఆ కుండలిని మాత, ఆ శక్తి, పరాశక్తి నింపేస్తోంది అమృతంతో. ఈ డెబ్బై రెండు వేల నాడులు ఎక్కడున్నాయి ప్రధానంగా అంటే ఈ వంద నాడుల్లో విభజించబడ్డాయి. వంద ప్రధానమైన నాడులు ప్రతి శరీరంలో కూడా. ఈ వంద ప్రధాన నాడులకి ఇంకా ఉపశాఖల్లాగా, శాఖోపశాఖలు అన్నట్ల మధ్యలో ప్రధానంగా కుండలిని శక్తి ఉందండి. సుషుమ్న ఇది పెద్ద వృక్షంలాగా, దాని ఆ మూలం ఉంటుంది కదా స్తంభంలాగా, ఆ స్తంభం, దానికి కొమ్మలు వచ్చాయి, శాఖలు, ఆ వంద శాఖలు, దానికి ఇంకా పిల్ల కొమ్మలు ఉంటాయిగా, కొమ్మకి కొమ్మ అన్నట్టుగా. ఆ డెబ్బై రెండు వేల నాడులు ఈ వంద నాడులకి ఉపశాఖలుగా ఉన్నాయి. అలా శాఖోపశాఖలుగా విస్తరించి ఉన్నాయి ఈ నాడులు అనే అభిప్రాయం. అటువంటి ఈ వంద ప్రధాన నాడుల్ని ఆశ్రయించి మూలాధారం నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఉండేటువంటి ఏడు చక్రాల్లో ప్రవేశించి, మూలాధారం నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఉన్నాయి కదా ఏడు చక్రాలు. మూలాధారం తథా స్వాధిష్టానం చ మణిపూరకం అనాహతం విశుద్ధాఖ్యం ఆజ్ఞాచక్రం విదుర్బుధాః. అది ఆజ్ఞాచక్రం, తర్వాత సహస్రారం. ఈ ఏడు చక్రాల్లో కూడా ప్రవేశించి మూలాధారం నుంచి బ్రహ్మరంధ్రం వరకు ఉండేటువంటి సహస్రారం అని అర్థం. అక్కడ అంతవరకు ఉండేటువంటి ఆ చక్రాల్లో ప్రవేశించి అక్కడి నుంచి బయటకు వచ్చింది, మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చింది. అది ఆ శక్తి అక్కడ ఉంటుంది. నెత్తికి రెండు అంగుళాల నాలుగు అంగుళాల పైన అక్కడ ఆ మాత, ఆ తల్లి యొక్క పాదాలు, శ్రీచక్రం, శ్రీచక్రం పైన బిందువు పైన అక్కడ ఉంది ఆ తల్లి. ఆ ప్రకారంగా ఆ బ్రహ్మరంధ్రం పైన ఇట్లా మనం లేచినప్పుడు అది మనకు తగులుతోంది, కానీ మనం కూర్చున్నప్పుడే మనం అక్కడికి వెళ్ళాలి. యోగంతోనే సాధ్యమవుతుంది. అంటే అట్లా మనం మన దేహం నుంచి బయటికి వెళ్ళి విస్తరిస్తున్నాం యోగంతో అని అర్థం. అది పెద్ద యోగ శాస్త్రం, అది వేరే గురువుల ద్వారా తెలుసుకోవాలి. అది బ్రహ్మరంధ్రం వరకు ఉండేటువంటి ఆ ప్రవేశాలు, ఆ ఏడు చక్రాల్లో ప్రవేశించి బయటికి వచ్చింది. మూలాధారంలో మూడున్నర చుట్టలు చుట్టుకుని ఆ చుట్టల మధ్యలో నిద్రిస్తూ ఉన్నది. భుజగ నిభ మధ్యుష్టవల అధ్యుష్టవలయం, అధ్యుష్టవలయం అక్కడ మూడున్నర చుట్టలు చుట్టుకుని అక్కడ నిద్రిస్తూ ఉండేటువంటిది అయిన ఆ కుండలిని శక్తితో సుసంపన్నమైనటువంటి సుషుమ్నా నాడిని గురించి చెప్తున్నారు. అది సుషుమ్నా ప్రధానమైన నాడి, అది దాని గురించి చెప్తున్నారు. ఆ సుషుమ్నా నాడి మొత్తానికి డెబ్బై రెండు వేల నాడులు, దానిలో ప్రధానంగా వంద నాడులు, దాంట్లో ఇంకా ప్రధానంగా పది నాడులు ఉన్నాయి యోగశాస్త్రంలో చెప్పారు. దాంట్లో ప్రధానంగా ఇంకా మూడు నాడులు ఉన్నాయి. ఆ మూడు నాళ్లలో ప్రధానమైంది సుషుమ్నా నాడి. ఇది క్రమం.